అసలు వీడు వీడి గురించి ఏమనుకుంటున్నాడో, అసలు లోకజ్ఞానం ఉందా వీడికి? ఒక కులానికి కార్పొరేషన్ ఉన్న దానికి చైర్మన్ వీడు. వీడు ఏం మాట్లాడుతున్నాడు అసలు? అసలు మనుషులాగే మాట్లాడుతున్నాడా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఈ ప్రభుత్వానికి ఇబ్బంది ఉంది, ఇటు బయటకు రాకూడదని అనుకుంటే వెంటనే మూసేస్తారు.
లేకపోతే కోర్టులు ఇక్కడ డిపార్ట్మెంట్లు ఏమి లేవు, వీడు ఊహించేస్తున్నాడు మొత్తం. అంటే ఎవరు పెట్టేయాలంటే లోపల పెట్టేస్తారు, తీసేయాలంటే తీసేస్తారు బయటికి, అంతే కదా. మరి పెట్టొచ్చు కదా, ఇంతకాలం నుంచి కష్టపడుతున్నారు, ఎందుకు ఎందుకు పెట్టలేకపోతున్నారు?
ఇప్పుడు వాళ్ళకి బుర్రలేని వాళ్ళ జగన్ లాగానే వీళ్ళు వాళ్ళు కావాలి వదిలేశారు అతన్ని.
ఎందుకు పెట్టలేకపోతున్నారు వీళ్ళు లోపల? ముప్పై ఏడు కేసులు అంటాడు ఒకడు, నలభై కేసులు అంటాడు ఒకడు. ఎన్ని కేసులు ఉన్నారా? కేసులు ఎక్కువ ఉన్నాయి ఎవడికో తెలుసా?
ఫైనల్గా రికార్డ్ అయిన తర్వాత మొత్తం ఎత్తులు ఆవులు పడేస్తే ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు ఎలా పడేసుకుంటారు, అది పరిగెడతాం కాబట్టి వీలు ఉండకుండా పట్టేస్తారు, అలాగే పట్టేస్తారు ఇతన్ని.
ఓ కుర్చీ ఇచ్చారు, మైక్ ఇచ్చారంటే కూర్చొని మాట్లాడేయటమే, వాగేయటమే, చెత్త నా కొడుకులు. ఇంకా అసలు దాంట్లో నిజం ఉండవసరం లేదు, మీరు చెప్పేస్తే అయిపోయా మీ పదవులు నిలబెట్టుకోవటానికి. బోకిస్తున్నా కొడుకులు ఏం పీక్కుంటారు, పీక్కోండి.